హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్యకాలం సరిగ్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు కదండి. అలానే మీరందరూ కూడా కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు, అక్క ఏమైంది వీడియోస్ రావట్లేదు అని చెప్పేసి. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మీరు చూపించే అభిమానానికి శతకోటి నమస్కారాలండి. నేను ఈ మధ్యకాలం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావడం జరిగిందండి. దానివలన ఏంటంటే ఇక్కడ కొంచెం నెట్ ప్రాబ్లం ఎక్కువగానే ఉంటుంది. కామెంట్కి రిప్లై ఇవ్వడానికి చాలా టైం పడుతుందండి. అందువలన వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయానండి. మేము కేవలం ఒక వారం మాత్రమే ఇక్కడ ఉండాలి అని చెప్పేసి అనుకున్నాము. కానీ అమ్మమ్మ వాళ్ళు ఎక్స్ట్రా ఇంకొక నాలుగైదు రోజులు ఉంచేయడం వలన వీడియోస్ పెట్టలేకపోయానండి. వన్ వీక్కి సరిపడగా నేను వీడియోస్ షెడ్యూల్ చేసి ఆల్రెడీ పోస్ట్ చేసి ఉన్నాను. వన్ వీక్లో వచ్చేస్తాం కదా, వచ్చిన తర్వాత మిగిలిన వీడియోస్ చేద్దాము అనేసి అనుకున్నానండి. కానీ అమ్మమ్మ వాళ్ళు ఏంటంటే ఎప్పుడో కానీ రారు, వచ్చిన వారం కన్నా ఎక్కువ ఉండరు అని చెప్పేసి మళ్ళీ దసరా హాలిడేస్ వరకు కూడా మీరు రారు అని చెప్పేసి ఎక్స్ట్రా ఇంకొక నాలుగు రోజులు ఐదు రోజులు అయితే మమ్మల్ని అక్కడ ఉంచేశారండి. సరే, ఇంకా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నాలుగైదు రోజులు అయితే ఎక్స్ట్రాగానే ఉండిపోయాము. ఇక ఆల్మోస్ట్ నేను వచ్చి టూ డేస్ అవుతుందండి ఇక్కడికి మా ఇంటికైతే వచ్చేసి. కాకపోతే ఏంటంటే అక్కడ వాటర్కి ఇక్కడ వాటర్కి కొంచెం చేంజ్ రావడం వలన కాస్త హెల్త్ అనేది ఇబ్బంది పెట్టింది టూ డేస్. ఇప్పుడైతే అంతా నార్మల్గా ఉంది కాబట్టి ఇక నుండి మళ్ళీ మన వీడియోస్ కంటిన్యూస్గా వస్తాయండి. సరే, అరుణ గారు కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి, కమిషన్ చీటీ బెస్టా లేదంటే కమిట్మెంట్ చీటీ బెస్టా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇవాళ వీడియోలో కమిషన్ చీటీ బెస్టా లేదా కమిట్మెంట్ చీటీ బెస్టా అనేది నా అభిప్రాయాన్ని నేను మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, ఒక క్రమ పద్ధతిలో ఒక పెద్ద అమౌంట్ కోసం చిన్న చిన్న అమౌంట్లను చేర్చి పెడుతూ కట్టేదే చీటీ. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. చీటీల్లో చాలా రకాలు ఉన్నాయండి. నాకు తెలిసి ఎక్కువగా అందరూ కట్టేటటువంటి చీటీలు మూడు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దామండి. అందులో ఫస్ట్ది ఎక్కువగా కమిషన్ చీటీనే కడుతూ ఉంటారు. ఉదాహరణకి కమిషన్ చీటీ అంటే అందరికీ తెలిసిందే కదండి. ఉదాహరణకి ఒక పది మంది సభ్యులతో కూడుకున్నటువంటి కమిషన్ చీటీ చూద్దామండి. అంటే పది మంది కలిసి ఒక గ్రూపుగా ఏర్పడి కమిషన్ చీటీ అనేది కడుతూ ఉంటారు కదా. ఈ చీటీలో ఏంటి అంటే పాటలు ఉంటూ ఉంటాయి, అంటే చీటీ పాటలు అంటూ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి ఒక లక్ష రూపాయల చీటీ అనుకుందామండి, పది నెలల చీటీ అనుకుందాము.
మనకి ఏ నెలలో కావాల్సిన చీటీ అనేది ఆ నెలలో మనం ఆ పాట అనేది పాడుకోవాలన్నమాట. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. దీంట్లో ఏంటంటే కమిషన్ తీసుకుంటారు. ప్రతి నెల ఈ పది మంది దగ్గర డబ్బుల్ని ఎవరైతే కట్టించుకుంటారో వాళ్ళైతే వెళ్ళి కమిషన్ తీసుకుంటారు. అంటే నాకు తెలిసి లక్షకి మూడు వేలండి మా సైడ్ అయితేనే. మనీ అనేది చీటీ పాట బట్టి ఉంటుంది. ఫస్ట్ నెలలో చీటీ పాట పాడేసుకుంటే అంత ఎక్కువ ఉండదు. రెండో నెలలో కూడా పెద్దగా చీటీ పాట ఏమీ ఉండదండి. ఒక ఐదు నుండి ఆరు, ఏడు, ఎనిమిది ఈ నెలల్లో చీటీ పాడుకుంటే మనకి కొంచెం బెస్ట్ అనేది నా అభిప్రాయము. ఎందుకంటే ఫస్ట్లోనే పాడేసుకుంటే మనకి వడ్డీ కూడా మిస్ అవుతుంది. అంటే ఇవన్నీ మీకు తెలిసినవే, కాకపోతే తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో మళ్ళీ ఇవన్నీ చెప్పడం జరుగుతుందండి. ఇప్పుడు కమిషన్ చీటీ వల్ల ఉపయోగాలు ఏంటి చూద్దామండి. కంపల్సరీ మనకి ఏదైనా ఎమర్జెన్సీ అవసరమైనప్పుడు మనకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అంటే ఉదాహరణకి వచ్చే నెలలో మనకు డబ్బులు కావాలనుకోండి, ఈ నెలలోనే చీటీ పాడేసుకోవచ్చు, లేదా వచ్చే నెల ఒకటో తారీఖున చీటీ పాడుకోవచ్చు. మనకి కమిషన్ చీటీలో ఏంటంటే పది రోజుల్లోనే మనకి అమౌంట్ అనేది ఇచ్చేస్తారు. అంటే ఇదంతా కూడా మా సైడు మేము కట్టే చీటీలు బట్టే చెప్తున్నానండి, అందరికీ ఇలాగే ఉండాలని ఏమీ లేదు. మనీ అనేది కొంచెం ఫాస్ట్గా వస్తుందన్నమాట, కాకపోతే కమిషన్ కట్టాలి. ఏ చీటీ అయినా సరే కంపల్సరీ మనకి బాగా తెలిసిన వాళ్ళ దగ్గర, మనకి మనీ కరెక్ట్గా ఇస్తారు అనుకునే వాళ్ళ దగ్గర, కొన్ని కొన్ని చోట్ల చీటీ పాట కూడా తక్కువకి వెళ్తుందండి, అది కూడా చూసుకుని అలాంటి వాళ్ళ దగ్గర కనుక మనం మనీని పే చేసినట్లయితే, అంటే చీటీ కట్టినట్లయితే మనకి బెనిఫిట్ ఉంటుంది, నమ్మకంగా కూడా మనం కూడా కట్టుబడి కట్టగలుగుతాం. ఎందుకంటే ఈ మధ్యకాలం చీటీలన్నీ ఎలా ఉంటున్నాయో చెప్పనే అవసరం లేదండి. తెలిసి బాగా తెలిసిన వాళ్ళు కూడా ఈ మధ్యకాలం చీటీలు అనేది మోసాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాము, వార్తల్లో కూడా చూస్తూనే ఉన్నాము. కాబట్టి చీటీ ఏ చీటీ అయినా సరే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర లేదంటే మంచి కంపెనీలను చూసుకుని చీటీ అనేది కట్టుకోవడం బెస్ట్ అండి. నిజానికి మనం డబ్బుల్ని పోస్ట్ ఆఫీస్లో కానీ లేదంటే ఆర్డీ కానీ పే చేస్తే మనకి వన్ ఇయర్కి అమౌంట్ అనేది రాదండి. అలా కాకుండా చీటీల రూపంలో కట్టుకుంటే కనుక మనకి వన్ ఇయర్ అంటే పది నెలల చీటీ కనుక కట్టినట్లయితే పది నెలలకే మనకి అమౌంట్ అనేది వస్తుంది. మనకి పిల్లల స్కూల్ ఫీజు కట్టాలన్నా, మనం ఏదైనా ముఖ్యంగా ఆడవాళ్ళండి ఇంట్లోనే ఉండి కనీసం ఒక పదివేల రూపాయలు చీటీ వేసుకుందాము, కొద్దో గొప్ప బంగారం కొనుక్కుందాము అనుకునే వాళ్ళన్నా ఎవరైనా సరే ఈజీగా చీటీ డబ్బులు అనేది మనకు వస్తాయి కాబట్టి ఎక్కువగా చీటీలు వేయడానికి ఇష్టపడుతూ ఉంటాము. మీ అందరికీ కమిషన్ చీటీ గురించి అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. కమిట్మెంట్ చీటీ చూద్దాము. ఈ కమిట్మెంట్ చీటీ ఏంటంటే నో కమిషన్ అండి, కమిషన్ అనేది ఉండదు కదా. అలానే పాట విన్ అయిన వాళ్ళు మనకి వడ్డీ అనేది కడతారు, ఇది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ కమిట్మెంట్ చీటీలో ఏంటంటే మనకి బాగా నమ్మకమైనటువంటి ఫ్రెండ్స్ లేదా బాగా నమ్మకమైనటువంటి రిలేటివ్స్ వీళ్ళతోనే కదండి కమిట్మెంట్ చీటీ ఎక్కువగా వేసేది. లేదు అంటే మన వీధిలో మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఈ చీటీ అనేది వేస్తూ ఉంటాము. దేనికైనా వడ్డీ అనేది ఉంటుందండి. మనం కమిషన్ చీటీ తీసుకున్నా వడ్డీని మనం లెక్కేసుకోవచ్చు, అందరికీ తెలిసిన వంటి విషయమే కాబట్టి ఇంక ఇప్పుడు నేను దాని గురించి ప్రస్తావించట్లేదు. అలానే కమిట్మెంట్ చీటీ తీసుకున్నా కూడా మనం వడ్డీ అనేది కడతాము. కాకపోతే ఇదేంటంటే కొంచెం అవసరానికి రాదండి, అంటే అందరికీ తెలిసిందే కదా. కమిషన్ చీటీ అయితే అలా కాదండి, మనకి నెక్స్ట్ మంత్ అవసరమైతే ఈ నెలలోనే మనం పాట పాడేసుకుంటాము. కమిట్మెంట్ చీటీలో నెక్స్ట్ మంత్ అవసరమైతే ఈ నెలలో పాట పాడుకోవడానికి ఉండదు. అది అందరూ ఒప్పుకుంటేనే జరుగుతుంది తప్ప స్వతహాగా అయితే ఉండదన్నమాట. దీనికి కూడా నమ్మకమైన ఫ్రెండ్స్ కానీ, నమ్మకమైన బంధువుల దగ్గర కానీ, లేదంటే మన వీధిలో ఎవరైనా నమ్మకంగా చీటీ వేస్తున్నారు అంటే తప్ప కమిట్మెంట్ చీటీ కూడా పర్వాలేదండి. మీరు ఏ చీటీ వేసినా సరే నమ్మకంతో వేయాలండి. అంటే మనం నమ్మకంతో కాదండి నేను అనేది, మనకి డబ్బులు ఖచ్చితంగా ఇస్తారు మంచి వాళ్ళు అని చెప్పి తెలిస్తేనే ఆ నమ్మకంతో వెయ్యాలి అని చెప్పేసి అంటున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బుల్ని వడ్డీకి ఇచ్చినా ఇలా చీటీలు కట్టినా అవతల వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అయినప్పటికీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, లేదంటే వాళ్ళున్న పరిస్థితులు బట్టి ద్వారా కావచ్చు, కారణం ఏదైనా సరే మోసపోతున్న వాళ్ళు ఎక్కువగా వడ్డీకి ఇచ్చిన వాళ్ళు, అలానే చీటీ కట్టిన వాళ్ళు ఎక్కువగా మోసపోతూ ఉన్నారు. కాబట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని ఏ చీటీ అయినా సరే వెయ్యాలండి ఎవరి దగ్గరైనా సరే. ఇక మూడవది ఓనర్ చీటీ అండి. అంటే ఒక పది నెలల చీటీలో తొమ్మిది నెలల వరకు మామూలుగా మన పది మంది సభ్యుల్లో కలిపి మనం తీసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా చీటీ కట్టించుకునే వాళ్ళు కూడా చీటీ పాట పాడుకుంటారనమాట. అది ఓనర్ చీటీ. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మూడో చీటీ పాడేసుకున్నారు అనుకోండి ఓనర్ చీటీ, మూడో నెలలో మనం పదివేలు వేసేయాలి వాళ్ళకి, లక్ష రూపాయల చీటీకి. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. ఈ మూడు చీటీలలో ఏది బెస్ట్ అని అడిగితే నేనైతే ఎక్కువగా కమిషన్ చీటీనే వేస్తూ ఉంటానండి. అంటే మా బంధువుల్లోనే వేస్తూ ఉంటాము. ఎందుకో నాకు ఈ కమిషన్ చీటీనే కొంచెం ఈజీగా అనిపిస్తూ ఉంటుంది. ఒకటి రెండు సార్లు ఓనర్ చీటీ కూడా కట్టానండి. దానికి ఏంటంటే రెండు సార్లు రెండు పదివేలు కట్టాల్సి వచ్చింది. అందుకని నాకు ఓనర్ చీటీ అంతగా నచ్చలేదు. ఈ కమిషన్ చీటీ అనేది సాధారణంగా ఎక్కువ శాతం మంది ఈ కమిషన్ చీటీనే కడతారు కాబట్టి నాకైతే ఇదే బెస్ట్ అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏ చీటీ అయినా సరే మీకు మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.